Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre. చూసేయండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆఫర్స్ బ్లౌజెస్ వచ్చేసాయి కంప్యూటర్ వర్క్లో. చూడండి, నెక్కులు కూడా ఎంత సన్నగా ఉండే వాళ్ళకైనా వచ్చేసినాయండి, డీప్గా బ్రాడ్గా లేవు. చూసేయండి, ఇవి వచ్చేసి 1000కి 3 అండి. అంటే మళ్ళీ క్లాత్ సపరేటు. ఇంతకుముందు వీడియోలలో కూడా చాలామంది మేడం మీరు క్లాత్ రేట్ సపరేట్ చెప్పలేదు అన్నారు. ఇది మాత్రం కొంచెం ఎక్కువ అండి, చాలా హెవీ వర్క్. చూసేయండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో చక్కగా చూసేయండి. ఇది వచ్చేసి మొన్న మనం వేరే కస్టమర్కి 1000కి వేయించామండి, వేసాము. ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో కాబట్టి తక్కువ రేట్ అండి. చూసేయండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెనక పాట్లో ట్రయాంగిల్ షేప్ అండి, సమోసా షేప్లో వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. చాలా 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 బాగుందండి. చూసేయండి కలర్ కాంబినేషన్ కూడా గోల్డ్ వాటి పైన కానీ, కేరళ కాటన్ శారీస్ పైన కానీ, దేనికైనా కానీ చాలా గ్రాండ్గా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. చూసేయండి ఫ్రెండ్స్, రేట్స్ కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎంత అని, నేను చెప్తాను మళ్ళీ. అంటే అన్నీ కూడా 1000కి 3 కావు కదండి, కొంచెం ఇంత హెవీ ఆల్ ఓవర్ ఉన్నాయి, కొంచెం ఎక్కువ ఉంటుంది, కాకపోతే ఆఫర్ ప్రైస్ మాత్రమే. చూసేయండి, మీకు ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వచ్చేసి వాట్సాప్ చేయండి. చూసేయండి, ఇదైతే ఇంకా మరీ మరీ బాగుందండి. లైట్ పింక్, బేబీ పింక్ కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ లైట్ పింక్ ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందండి. ఎవరికి కావాలన్నా ఓల్డ్ శారీస్ మూలకు పడేసి ఉంటాం కదండి, బ్లౌజులు సరిపోక మనకు. ఇప్పుడు ఎట్లయినా మనం కొంచెం లావ్ అయి ఉంటాం, బక్కగా అయి ఉంటాం కాబట్టి చూసేయండి, మీ ఓల్డ్ శారీస్కి తక్కువ రేట్లో మన వర్క్ బ్లౌజెస్ తీసుకొని కుట్టించుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఒకటి మించి ఒకటి ఉన్నాయండి ఆఫర్ బ్లౌజెస్. మీకు నచ్చితే కనుక ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి 9959371495కి. చూసేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయండి. నెక్ చూడండి, ఇది ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ ఫ్రంట్ హ్యాండ్ వచ్చేసి ఇది ఇంకా ఈ షేప్లో వచ్చిందండి, ట్రయాంగిల్ షేప్లో. అసలు చెప్పడానికి లేదండి, అన్నింటికన్నా చాలా బాగున్నాయి. మీకు ఎవ్వరికి కావాలన్నా ఖచ్చితంగా నాకు వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసేయండి, ఇంకా ఉన్నాయి, కాకపోతే చూపించడం వీడియోలు ఎంత ఎక్కువ అయితే మీరు చూడరు, మళ్ళీ స్క్రిప్ట్ చేస్తారు, అదొక బాధ. అందుకనేసి చూసేయండి ఫ్రెండ్స్ మీరు. హ్యాండ్ అండి, నెక్ ఇది వచ్చేసి 1000కి 3లోదండి ఇది. అంటే క్లాత్ మాత్రం సపరేట్ అండి. ఓయ్ మళ్ళీ మీరు ఇదే రేటు పెట్టారు మేడం, మీరు క్లాత్ రేట్ సపరేట్ చెప్పలేదు అని అనొద్దండి. చూసేయండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయంటే వర్కులు, ఏక్సేక్ చాలా బాగున్నాయండి, చూసేయండి. ఎవరికి కావాలన్నా వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆఫర్ ప్రైస్ మళ్ళీ రాదండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మీరు వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ లేదు మేడం మీరు చెప్పారు కదా ఇప్పుడు కావాలి అనొద్దు. అందుకే తొందరపడి వచ్చేసి అతి తక్కువ ధరలో మీ ఓల్డ్ శారీస్ని న్యూగా ట్రెండ్గా మళ్ళీ ఈ బ్లౌజ్తో రెడీ చేసుకొని ఏ ఫంక్షన్కైనా కట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి, మీరు డిజైన్స్ చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్ అండి, హ్యాండ్ చూడండి, హ్యాండ్ ఎంత చక్కగా అంటే నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. కింద బీడ్స్ ఇచ్చామంటే మగ్గంలాగా ఉంటుంది, అవునా కదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe and support friends. నమస్తే, thank you, good night.